తాగే నీళ్లు కల్తీ, తాగే పాలు కల్తీ, ఆఖరికి మనుషులు కూడా కల్తీ. ఇవాళ రేపు కల్తీ కాని వస్తువే లే. బిస్కెట్లు చాక్లెట్ల దగ్గర నుంచి రోగాలు తగ్గించే మందుల దాకా అంతా కల్తీమయం. అట్లా మనం రోజు వాడే ప్రతి వస్తువు యాదో ఒకసాట కల్తీ అయితానే ఉంది. ఆ విషయం మనకి తెలియడం లేదు కాబట్టి అంతా బ్రహ్మాండంగా ఉంది అని అనుకుంటున్నాం. కానీ అదంతా మన భ్రమ. నిజానికి డబ్బులు ఇచ్చి మరి కొత్త రోగాలు కొనుక్కుంటున్నాం మనం. మీరే చూడండి ఈ న్యూస్.
అరే రే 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 రే, ఏం మోపైనరు పోన్రి కల్తీ బద్మాష్ గాళ్ళు. పైసలు కమాయించాలనే ఆపచ్చనతోని జనాన్ని పరిశాన్ల పడేస్తున్నారు. ఏదన్నా నొప్పి రోగం ఉందని దవాఖానకు పోతే డాక్టర్లు రాసిచ్చే మందులు సుత అసలు లేక కల్తీవా అనేది అస్సలు ఎరకైతలేదు. ఇక అట్లనే నల్గొండల ఓ తాన నెత్తి మీద ఊసిపోయిన ఎంటికలను మళ్ళా మొలిపిచ్చే మందని చెప్పి ఓ నకిలీ మందు పుట్టించి అమ్ముతుర్రాట. గదేంటిది? ఆ మినోక్సిటాప్ అనే మందట. నెత్తికి రుద్దుకుంటే ఎంటికలు వరినారు పెరిగినట్టే దట్టంగా పెరుగుతుందని ప్రచారం చేసుకుంటా నెత్తి పలసవాడ్డోళ్లను నున్నగా దువ్వుతున్నారట. ఇక గీ ముచ్చట పోలీసోళ్లకు ఎట్లా ఎరకైందో ఏమో, ఆయింత దుకాణం కాడికి పోయి చెకింగ్ చేష్టాలకు గుట్ట అంతా బయటపడ్డది. ఎంటికెలు లేనోళ్లకు ఆశ పెట్టి గుండుకు సున్నం పెడతారా అని ఆఫీసర్లు కల్తీగాళ్ల మీద గట్టిగానే కేసులు పెట్టిర్రట. గా అడ్డమైన అలక తక్కువ నూనె సీసాలన్నీ ఎమ్మటి పట్టుకపోయిర్రట. అయినా పొట్టొచ్చినా పోదు బట్టొచ్చినా పోదు అని వట్టిగానే అంటారా? ఎడారిలో గడ్డన్న మొలుస్తుందేమో గాని బీడు పడ్డ నెత్తి మీద ఎంటికే మొలవదు. సరే ఇక మాడ మీద ఎంటికెలు పోతే ఎవరికైనా బాధ ఉంటది. ఆగో గా బాధే నకిలీగాళ్లకు వరమైతున్నది ఇప్పుడు. ఎంటికెల సోకుకు పోయి చాలా మంది కల్తీ మందులు నకిలీ మందులు వాడి జేబులు ఖాళీ చేసుకుంటారు. ఆశకు పోయి అడ్డమైన మందులు వాడి ఉన్న ఎంటికెలు కూడా ఊడగొట్టుకుంటారు. ఇగిదిట్లుంటే పట్నంలో కొన్ని జాగల్లా చాకు పీసు పొడి గంజితోని మందు గోళీలు తయారు చేస్తురాట. ఆఫీసర్లు ఎంకులాడితే 33 లక్షలు విలువ చేసే సరుకు దొరికిందాట. మనుషులను పోలిన మనుషులు ఏమో గాని మార్కెట్ల మందు గోళీలను పోలిన మందు గోళీలు మస్తుగానే ఉంటున్నాయి. మరిగా ఏది అసలు గోళీ ఏది అసలు మందో ఒకటికి 10 సార్లు చెకింగులు చేసుకొని కొనుక్కోర్రి, జర ఇషారా చేసుకొని ఉండుర్రి.